హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. నాతో హిందీ ప్రాక్టీస్ చేయండి సిరీస్లో ఇది 7th video అండి. ఓకే, ఇప్పటి వరకు 6 వీడియోస్ కంప్లీట్ అయ్యాయి. సో మీరు చాలామంది మంచి మంచి రివ్యూస్, ఓకే, కామెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you so much. Okay, next అండి, ఈరోజు వర్బ్ చూసారా, 28 చూడండి. నయా డ్రెస్ ఖరీదో. ఓకేనా, నయా డ్రెస్ ఖరీదో అంటే ఏంటండి తెలుగులో చెప్పండి. నయా డ్రెస్ ఖరీదో అంటే కొత్త డ్రెస్ కొను కదా, కొత్త డ్రెస్ కొను. ఓకే, కొను అంటే ఖరీదు. అదే కొనండి అన్నాం అనుకోండి, ఏమంటాం? కొనండి. ఇప్పుడు ఖరీదు అంటే రెస్పెక్ట్ లేదు. సేమ్ మీకు ఇట్లాగే ప్రతిరోజు ఇలాగే 1 డే 2 డేస్కి ఖరీదో, కొనండి, ఖరీదియే. ఓకేనా, ఖరీదియే. ఓకేనా, ఖరీదియే. ఓకే, ఖరీదియే కొనండి. ఓకే, ఎస్. నీకు ఎన్ని డ్రెస్సులు కొనాలి అన్నాం. నీకు ఎన్ని డ్రెస్సులు కొనాలి? నీకు తుమ్కో యా తుమే కితనే డ్రెస్సెస్ కొనాలి, ఖరీదనా హై. కితనే డ్రెస్సెస్ ఖరీదనా హై, కొనాలి, ఖరీదనా హై అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ డ్రెస్ కాకుండా బిజినెస్ పర్పస్ గురించి ఈ చిన్న కాన్వర్జేషన్ చేద్దాం. ఎందుకంటే ఎక్కువగా మనకి బిజినెస్ చేసే వాళ్ళకి చాలామంది హిందీ అవసరం కదండి. వేరే నార్త్ ఇండియా వెళ్ళినప్పుడు వాళ్ళతో నెక్స్ట్ కస్టమర్స్తో కానీ లేకపోతే అంటే డీల్ చేసే బిజినెస్ పర్సన్స్తో మాట్లాడంటే కంపల్సరీ హిందీ ఉండాలి. ఈ హిందీ బిజినెస్ పర్పస్కి మెయిన్గా యూజ్ చేసే వర్బ్స్ ఏంటంటే ఖరీదున, బేచన, కొంటాం, అమ్మటం. ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోన్ చేసి, సార్ మా దగ్గర మాల్ ఉంది కొంటారా అని అడగాలి. ఎట్లా అడుగుతారు? మా దగ్గర మాల్ ఉంది. మాల్ అంటే ఏంటి? సరుకు. హమరే పాస్ మాల్ హై కొంటారా అనాలి. ఏమంటారు? ఖరీదేంగే క్యా అంటే ఫ్యూచర్ టెన్స్ అనమాట. కొంటారా, ఖరీదేంగే క్యా అంటాం. కానీ చాలామంది ఏం చేస్తారంటే దీన్ని సింపుల్ పెన్సెస్లో వాడేసి అబ్ ఖరీద్తే హే క్యా అని కూడా వాడతారు. అంటే మాట్లాడడం కాబట్టి ఓకే అర్థం అవుద్ది, కానీ ఎగ్జాక్ట్గా అయితే రాంగ్. అది కొంటారా అని. మాల్ హై జీ, అచ్చా మాల్ హై హమారే పాస్, కొంటారా, ఖరీదేంగే క్యా. ఓకే, ఎంత ఆయన అన్నాడు, ఎస్ రేట్ ఎంత చెప్తున్నారు అని అంటాడు కదా. రేట్ ఎంత చెప్తున్నారు, వర్బ్ కూడా మార్చేసాను చూడండి. రేట్ని ఏమంటాం? దామ్. ఎంత చెప్తున్నారు, కితనా చెప్తున్నారు, బోల్ రహే హై, దామ్ కిత్నా బోల్ రహే అని. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత అమ్ముతున్నారు అని అడిగాడు అనుకోండి. మాలు ఎంతకు అమ్ముతున్నారు, కితనేకో, ఎంతకి అంటే కితనేకో అంటాం. ఎంతకి అంటే కితనేకో అమ్ముతున్నారు. అమ్మటాన్ని ఏమంటామండి? బేచ్, బేచ్ రహే హై. ఎంతకు అమ్ముతున్నారు? కితనేకో బేచ్ రహే హై.
కితనే మే బేచ్ రహే హై, ఎంతలో అమ్ముతున్నారు అట్లా కూడా అనొచ్చు. కితనే మే, కితనే కో బేచ్ రహే. ఓకే. ఎస్, మాలు అమ్ముతారా అని అడగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొనుక్కోవడానికి వెళ్ళారు, వాళ్ళని అడగాలి ఎంతకు అమ్ముతారు అని అడగాలి. అమ్ముతున్నారా, బేచ్ రహే, ఎంతకు అమ్ముతారు. అప్పుడు అమ్ముతారు అంటే మన ఫ్యూచర్ టెన్స్లో వాడాలి. ఆప్ మాల్ బేచెంగే క్యా, బేచెంగే క్యా. అదే జనరల్గా it's professional కాబట్టి బేచ్తే హై క్యా కూడా అనొచ్చు, ఏం కాదు. ఓకే, ఆప్ మాల్ బేచ్తే హై క్యా, బేచ్తే హై క్యా, బేచ్తే అనాలి, బేచ్తా అనకూడదు, అంటే రెస్పెక్ట్ ఉండదు అన్నమాట. బేచ్నా అంటే అమ్మటం, ఖరీదునా అంటే కొంటాం, ఖరీదునా అంటే కొంటాం. సో కితనే కో బేస్తే హై, లేకపోతే కితనే మే బేస్తే హై, ఎంతకు అమ్ముతారు. ఓకే, ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో రేట్ ఉంటుంది కదా, సంథింగ్ ఏదో కిలో సంథింగ్ 10 రూపీస్ 20 రూపీస్ అట్లా అనమాట. ఏక్ దామ్ तो 1 किलो 50 रुपये है, ఒక కిలో 50 రూపీస్, 50 రూపీ है ఖరీదేంగే. ఓకే, అప్పుడు ఏమంటారంటే కొద్దిగా తగ్గించండి అంటారు. కొద్దిగా తగ్గించండి అంటే, కొద్దిగా తగ్గించండి అంటే తోడా తోడా తగ్గించండి, కమ్ కీజియే, కమ్ కీజియే. కమ్ అంటే ఏంటి? తక్కువ. చెయ్యండి అంటే తోడా కమ్ కీజియే. अब ज़्यादा दाम बोल रहे जी, थोड़ा कम कीजिए, थोड़ा कम कीजिए అంటాం. ఓకే, ఓకే ఠీక్ హై జీ, ఓకే అండి, ఠీక్ హై జీ, 40 రూపాయ మే లీజీ అన్నాం. ఓకే, మీకు యాక్చువల్ నెంబర్స్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, సెర్చ్ చేయండి. ఓకే, నెంబర్స్ మీద ఒక వీడియో కూడా చేశాను మొత్తం, అంటే మీకు 100 నెంబర్స్ తెలుగు ఫాంట్లో కూడా ఇచ్చాను, దాంట్లో తెలుగు ప్రొనౌన్సియేషన్ కూడా ఉంటుంది. దానికి సింపుల్ టెక్నిక్ ఎలా కూడా చూడవచ్చు మీరు దాంట్లో. ఓకేనా? కానీ డిస్క్రిప్షన్లో పెడతాను ఆ నెంబర్స్, వీడియో ఒకసారి చూడండి. ఓకే, తోడా కమ్ కీజే, కొద్దిగా తగ్గించండి అన్న. జ్యాదా దామ్ బోల్ రే, జ్యాదా దామ్ బోల్ రే తో ఫిక్స్డ్ రేట్ హై సాబ్, ఫిక్స్డ్ రేట్ అండి అలా అంటాం. ఓకే, ఎస్, మేము అంత రేట్ అయితే కొనలేమండి అన్నాడు తను. ఓకే, అంత రేట్ అయితే మేము కొనలేము. ఉత్నా దామ్ హైతో, ఉత్నా జాదా దామ్ హైతో, జాదా అంటే ఏంటి? జాదా అంటే దామ్, జాదా దామ్ హైతో అంత రేట్ అయితే ఓకే మేము కొనలేము, హమ్ కొనలేము, హమ్ నహీ ఖరీద్ సక్తే, హమ్ నహీ ఖరీద్ సక్తే జీ, మేము కొనలేమండి. तो उतना दाम है तो हम नहीं ఖరీద్ సక్తే. ఓకే, మీరు కొద్దిగా తగ్గిస్తే కొంటాం, మీరు కొద్దిగా తగ్గిస్తే కొంటాం, తగ్గిస్తే అప్పుడు ఏమనాలి? ఆప్ థోడా కమ్ కర్తే తో, ఆప్ థోడా కమ్ కర్తే తో కొంటాం, ఖరీదేంగే, కొంటాం కదా. ఆప్ థోడా కమ్ కర్తే తో ఖరీదేంగే, కొంటాం అలా అంటాం. ఓకే, అలాగా. ఓకే, మీరు లాస్ట్ ఇయరు మాకు ఇదే రేటుకి అమ్మారు, ఇదే రేటుకి అమ్మారు, అమ్మారు. అమ్మటాన్ని ఏమంటామండి? బేచ్ అంటాం. అమ్మారు అంటే బేచా యా బేచే. ఏం అమ్మారు దాన్ని బట్టి రాయాలి మనం. ఓకేనా? అది అమ్మారు పుంలింగ స్త్రీలింగ ఆబ్జెక్ట్ రాయాలి. లేకపోతే సబ్జెక్ట్ పోతే బేచా థా, బేచేతే ఇట్లా అనొచ్చు. బేచ్ అనేది పాస్ట్ టెన్స్లో బేచా అవుద్ది. బేచా, బేచే, బేచి ఆబ్జెక్ట్ని బట్టి రాయాలి. లేదా సబ్జెక్ట్ ఫాలో అయిపోతే ఆ బేచే థే, బేచా థా, ఇట్లా తుమ్ బేచా థా ఇట్లా కూడా యూజ్ చేయొచ్చు. అంటే రెస్పెక్ట్ ఇస్తే థే పెట్టాలి, బేచేతే. तो आपने కిస్ దామ్ మే బేచా, ఏ రేట్లో అమ్మారు అని సింపుల్ బేచా. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు గుర్తులేదు అన్నాం అనుకోండి. నాకు గుర్తులేదు, ముజే గుర్తులేదు. చూడండి, మీరు ఒక వీడియోలో ఎన్ని సెంటెన్స్ నేర్చుకుంటున్నారు మీరు. ఓకే, చెప్పిందే చెప్పి రోజు అదే చూస్తే బోర్ కొడుతుంది కదా. కాబట్టి మీకు వచ్చిన సెంటెన్స్ రాకుండా డిఫరెంట్ వర్బ్స్ యూస్ చేస్తాం కాబట్టి సమ్ డిఫరెంట్గా నేర్చుకోవచ్చు మీరు. ఓకే, ముజే యాద్ నహీ హై, నాకు గుర్తులేదు, ముజే యాద్ నహీ హై. సో మీ దగ్గర రిసిప్ట్స్ ఉన్నాయా అన్నాను. మీ దగ్గర రిసిప్ట్స్ ఉన్నాయా? ఆప్కే పాస్ రిసిప్ట్స్ హై క్యా, రసీద్ హై క్యా, ఆప్కే పాస్ రసీద్ హై క్యా, ఆప్కే పాస్ రిసిప్ట్స్ హై క్యా, ఉన్నాయా అంటాం, ఉన్నాయా అంటాం. ఓకేనా? అంటే ఖరీద్కి బేచ్కి డిఫరెన్స్. మనకి ఎన్ని స్ట్రక్చర్స్ అయినా వాడచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొనాలి, ఖరీద్నా హై. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, పాత సరుకు కొనకూడదు అన్నాం. పాత సరుకు కొనకూడదు. పాత అంటే ఏంటండి? పురాణ కదా. కొత్త అంటే ఏంటండి? నయా. నయా, నయా అంటే కొత్త. ఓకేనా? పాత అంటే పురాణా మాల్ కొనకూడదు, కొనకూడదు, నహీ ఖరీద్నా హై, అంతే కదండి, నహీ ఖరీద్నా హై. అమ్మకూడదంటే నహీ బేచనా హై, నహీ బేచనా హై. ఓకే, ఎస్, ఈ మాల్ ఎవరు కొనలేదు, పాడైపోయిందని చెప్పాలి. సో ఈ మాల్ ఎవరు కొనలేదు, అయిపోయింది. ఈ మాల్ కిసీనే నహీ ఖరీదా, లేకపోతే కోయి నహీ ఖరీదా, ఎవరు కొనలేదు అంతే. ఖరీద్ అనేది పాస్ట్ టెన్స్లో దా వస్తే అయిపోయింది అంతే. ఖరీదా థా ఖరీదా ఏం లేవన్నా, కోయి ఖరీద్ నహీ ఖరీదా, కిసీనే నహీ ఖరీదా, ఎవరు కొనలేదు, సరుకు మొత్తం పాడైపోయింది అనాలి. ఏమంటారు? పూరా మాల్, మొత్తం సరుకు మొత్తాన్ని ఏమంటాం? పూరా మాల్ ఖరాబ్ అయిపోయింది, ఖరాబ్ హో గయా, హో గయా, పూరా మాల్ ఖరాబ్ హో గయా, మొత్తం పాడైపోయింది. బారిష్కి వర్షం కారణంగా మొత్తం తడిచిపోయిందని చెప్పాలి. ఏమంటారు? ఇప్పుడు వర్షాలు పడుతుంది కదా, బారిష్ కే కారణ్, బారిష్ అంటే ఏంటి? వర్షం కదా. బారిష్ కే కారణ్ యా బారిష్ కి వజह సే అనొచ్చు. ఓకేనా? వర్షాన్ని ఏమంటాం? బారిష్ యా వర్ష, వర్ష కే కారణ్ పూరా మాల్. ఓకేనా? పూరా మాల్ అంటే యాక్చువల్గా మొత్తం టైప్ చేయడానికి లేట్ అవుతుందండి, నేను మీకోసం చేస్తున్నాను. పూరా మాల్ తడిచిపోయింది, భీగ్ గయా. ఓకే, ఈ వెబ్సైట్ వస్తే మనకి యాక్చువల్గా మనకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో భీగ్ గయా, పూరా మాల్ భీగ్ గయా, తడిచి పాడైపోయింది అన్నాను. బీగ్ అంటే తడిచి పాడైపోయింది. భీగ్ జాకర్ లేకపోతే బీగ్ కర్ కరబెడుతుంది. బీగ్ జాకర్ యా బీగ్ కర్ ఖరాబ్ హో గయా. బీగ్ కర్ తడిచి, రెండు వర్బ్స్ వస్తే కరబెడతాం. బీగ్ కర్ ఖరాబ్ హో గయా, పాడైపోయింది, పాడు అయిపోయింది. ఎవరూ కొనలేదు, ఎవరూ కొనలేదు. కోయి నహీ ఖరీదా, కోయి నహీ ఖరీదా. ఓకే, నష్టం వచ్చింది, నష్టం వచ్చింది అన్నాను అంటే నష్ట ఆయా యా నుక్సాన్ ఆయా. నష్టాన్ని ఏమంటాం? నుక్సాన్ వచ్చింది, ఆయా. లాభం రాలేదు అంటే లాభం రాలేదు, లాభాన్ని ఏమంటాం? లాభ్, లాభ్ నహీ ఆయా, లాభ నహీ ఆయా, లాభ్ నహీ ఆయా, నుక్సాన్ ఆయా, నష్టం వచ్చింది, నష్టం వచ్చింది ఇట్లా. ఓకే, అంటే కొంటం, ఓకేనా? కొంటము అమ్మటం, కొంటం అమ్మటం. ఓకే, ఇంకా ఏం చెప్పొచ్చు మనం కొంటం అమ్మటం గురించి? ఓకే, ఎస్, ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, మీరు రోజు ఓకే ఇదే మార్కెట్లో ప్రతి నెల సరుకులు కొంటారా అని అడగాలి. ఎట్లా అడుగుతారు? ఓకే, మీరు ప్రతి నెల ఇదే దుకాణంలో సరుకులు కొంటారా? आप हर महीना इसी दुकान में కిరాణా సామాన్, హిందీలో కూడా కిరాణా సామాన్ యా మాల్ కొంటారా అంటే ఏమంటాం? ఖరీద్ తే హై క్యా. ప్రతి నెల అన్నాం కదండి, అవునా? ప్రతి నెల, ప్రతి నెల ఖరీద్ తే హై క్యా కొంటారా, ఖరీద్తే హై క్యా కొంటారా అన్నాం కదా, ఖరీద్తే హై క్యా. ఓకే, మీకు యాక్చువల్గా మీకోసం పెద్ద లెంది వీడియోస్ చేద్దామన్నా మీకు అంత ఇంట్రెస్ట్, ఒక 10 మినిట్స్ కూడా కంప్లీట్గా వీడియో చూడలేకపోతున్నారు మీరు. ఓకే, ఖరీద్తే హై క్యా కొంటారా. ఓకే, అంటే మీరు చూస్తా అంటే నేను కంప్లీట్గా 15-20 మినిట్స్ కూడా చేస్తాను. అయితే మీరు కంప్లీట్గా వాచ్ చేసే వాళ్ళు చాలా తక్కువ, ఏదో జస్ట్ 2 నిమిషాలు 3 నిమిషాలు చూడటం స్కిప్ అయిపోతున్నారు. మీకు యూస్ఫుల్ అంటే కంప్లీట్గా చూడండి, లేదంటే అసలు చూడటమే వేస్ట్ కదా. ఓకేనా? అంటే మనకి ఉపయోగం ఉందని కానీ చూస్తాం. ఖరీద్తే హై. ఓకే, आप हर महीना एवरी मंथ इसी दुकान में खरीदते हैं क्या सामान? हाँ, నేను కొంటాను, ఖరీద్తా హూ అంటాం కదా, కొంటాను. ఓకే, ఎస్. ఇంతకుముందు ఇక్కడ ఏదో సంథింగ్ డీమార్ట్లో కొనేవాడిని అని చెప్పాలి. ఇంతకుముందు ఇస్కే పెహలే, ఇస్సే పెహలే అన్నట్టు ఇస్కే పెహలే డీమార్ట్ మే ఖరీద్తా థా, కొనేవాడిని, కొనేవాడిని ఖరీద్తా థా. సో ఇప్పుడు ఈ షాప్లో కొంటున్నాను, ఇప్పుడు ఈ షాప్లో కొంటున్నాను. My is దుకాన్ మే ఖరీద్ రహా హూం, ఖరీద్ రహా హూం, ఖరీద్ రహా హూం. ఓకే. ఇతను మంచి సరుకు అమ్ముతాడు, ఇతను మంచి సరుకు అమ్ముతాడు. అచ్చా మాల్, మంచి సరుకు అంటే అచ్చా మాల్ అమ్ముతాడు. అమ్మటాన్ని ఏమంటామండి? బేచ్, బేస్తా కదా, మంచి సరుకు అమ్ముతాడు. ఓకే. అందుకే నేను ఇక్కడ కొంటున్నాను. ఇస్లే my ఖరీద్ రహా హూం, ఇస్లే my యహా ఖరీద్ రహా హూం, కొంటున్నాను. ఓకే. ఓకే, అట్లా. నెక్స్ట్ ఓకే, ఇట్లా ఇంకా అమ్మటం, కొనటం ఇట్లా యూజ్ చేసినప్పుడు సేమ్ సెంటెన్స్లో యూజ్ చేయొచ్చండి. ఈ రెండు వర్బ్స్ చాలు. నెక్స్ట్ వీడియో మిగతా వర్బ్స్ రివైజ్ చేద్దాం. ఓకేనా? మీకు యాక్చువల్గా 28th May, ఇప్పుడు 28th May అంటే ఈ నెలే కదా, 28th May, 28th మేలో ఓకే, అంటే దట్స్ అంటే ఆఫ్టర్నూన్ 2 to 3 అండి. Afternoon 2 to 3, 28th May అంటే 2025లో. అంటే మీరు ఈ వీడియో చూసేసరికి బాగా ఉంటే మాత్రం 25లో May 24th afternoon 2 to 3 అండి. ఆఫ్టర్నూన్ 2 to 3 ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఇది ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కానీ కొద్దిగా ఒక రిటైర్డ్ అయిపోయి ఓకే ఇంకా హిందీ నేర్చుకోవాలి, వేరే టూర్స్ వెళ్ళాలి, ఓకే హైదరాబాద్లో ఉంటున్నాం, సర్వెంట్స్తో నౌకర్లతో మాట్లాడడం చాలా కష్టంగా ఉంటుంది ఓకే అన్న వాళ్ళకి, వర్కింగ్ కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి the best batch ఇది. 2 to 3 అనేది శుభ్రంగా హ్యాపీగా భోంచేసి కూర్చుంటాం. ఓకే, 1 అవర్ నేర్చుకుంటాం, డైలీ 1 అవర్. ఓకే, 28th ఒక బ్యాచ్ ఉంది. మీకు నాకు కావాలంటే ఫోన్ చేయండి. ఓకే, నేను మీకు తెలుసు కదా 2 monthsకి 3500 ఫీజు అది. ఓకే, మీరు నాకు కాల్ చేస్తే దాని గురించి నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే, ఎస్, బాయ్. అగలే వీడియో మే మిలేంగే.